రాత్రికాల ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వ సృష్టికర్త అయిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ పరిశుద్ధమైన శక్తిగల ఉన్నతమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, అద్భుతములు చెయ్యువాడవు, ఆశ్చర్య కార్యములను జరిగించే తండ్రివి దేవా, గొప్ప కార్యములు చేసే శక్తిమంతుడవు, అసాధ్యమైన వాటిని సాధ్యం చేసే దేవుడవు, ఆదియు అంతమునైన దేవుడవు. ఇదిగో మృతుడనైతిని కాని యుగ యుగాలు సజీవునిగా ఉన్నానని పలికిన దేవుడవు. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి, మీకున్న అధిక శక్తిని బట్టి, మీ పరిశుద్ధతను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మీరెంతో గొప్ప దేవుడవై ఉండి పాపులమైన, దోషులమైన, అపవిత్రులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు, మా ఎడల శ్రద్ధ చూపారు. మమ్మను పాపం నుండి రక్షించాలని మీరు పాపిగా మారినారు దేవా. అయ్యా, ఒకప్పుడు మా జీవితాలు చూస్తే గొర్రెల వలె ఈ లోకంలో త్రోవ తప్పిపోయి మాకిష్టమైన మార్గమున మేము జీవిస్తూ పాపానికి చెడుకు దాసులంగా బ్రతుకుతూ మా పాపముల చేత, దోషముల చేత, మా అతిక్రమములను బట్టి మేము చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు మీరు మమ్మను కనికరించినారు, మమ్మను జ్ఞాపకం చేసుకున్నారు. మా నిమిత్తమై ఆ యొక్క కల్వరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, మీరు కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు ఎంతగానో గాయపరచబడ్డారు, కొట్టబడ్డారు, మీ స్వరూపమును సొగసును కోల్పోయినారు, మనుషులు చూడనొల్లని వానిగా చెయ్యబడ్డారు. మా రోగములను మీరు భరించినారు దేవా, మా వ్యసనములను వహించినారు తండ్రి. మీకున్న రక్తాన్నంతా దారదారలుగా కార్చినారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మమ్మను కాచి కాపాడిన, సహాయం చేసిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయాన ప్రభా, ఎందరైతే ప్రియులు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున మేము ఏ పాపమైతే చేస్తూ వచ్చామో, ఏ చెడు కార్యమైతే జరిగించినామో, ఎక్కడైతే అవిధేయతగా నడుచుకున్నామో, మా చూపుల ద్వారా, మాటలు, క్రియలు, ఆలోచనల ద్వారా మేము చేస్తూ వచ్చిన అపవిత్రమైన కార్యములను బట్టి, పాపములను బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ దినమున ప్రియులు ఏ పనిలో విఫలమైనారో, ఏ ప్రయత్నం సఫలం కాలేదని బాధపడినారో, ఏ కార్యాలైతే వారి జీవితంలో జరగలేదని కృంగిపోయినారో, ఎవరిని బట్టి మోసపోయిన స్థితిలో ఉన్నారో, ఎందరి నుండి నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో, ఎలాంటి అనారోగ్యాన్ని బట్టి బాధించబడ్డారో దేవా, ఇలా రకరకాల అపజయాలను, శోధనలను, శ్రమలను బట్టి బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి బాధలను, శోధనలను, శ్రమలను సంపూర్ణంగా దూరపరచమని, నీ బిడ్డలందరినీ ప్రతి పరిస్థితి నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఆర్థిక ఇబ్బందులను బట్టి కన్నీరు కారుస్తున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు కాయ కష్టం చేస్తున్నారు, ఎంతగానో కష్టపడుతున్నారు, కానీ ప్రతిఫలం రాని వారిగా ఉంటున్నారు, అభివృద్ధి లేని పనులను చూస్తున్నారు. దయచేసి దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి తండ్రి. ప్రతి బిడ్డకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా, వారి కష్టార్జితాన్ని అనుభవించలేని వారిగా ఉంటున్నారు. వచ్చిన డబ్బంతా కూడా చిరిగిన సంచిలో వేసినట్లుగా ఏదో ఒక రూపంలో వారు అనుభవించకుండానే ఫలితమంతా వృధా అవుతుందని బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు. దయచేసి బిడ్డల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, వరుస ఓటముల నుండి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. మీరే వారిని ఆశీర్వదించండి. రానున్న దినాలలో ప్రియుల కష్టార్జితాన్నంతటినీ గొప్పగా దీవించమని, వారిని మీరు హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన కష్టాలు, శ్రమలు, బాధల మధ్య జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారు ఎదుర్కొనే కష్టాలను, శ్రమలను మీరు దూరపరచండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డకు కావలసిన ఓపికను మీరే దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగం కోల్పోయినామని, కుటుంబం గడవడం కష్టమవుతుందని, వ్యాపారంలో ఫలానా వ్యక్తులు మమ్మను మోసం చేశారని, నష్టాల పాలయ్యామని, వ్యాపారం పడిపోయిన స్థితిలో ఉంటుందని ఎంతగానో బాధపడుతున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
అలాగే కుటుంబంలో భర్తను బట్టి బాధపడేవారు, భార్యను బట్టి నెమ్మది లేకుండా జీవించేవారు, కుమారుడు కుమార్తె మాట వినకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నారని ఎంతో మంది తల్లిదండ్రులు కన్నీరు కారుస్తున్నారు. అయ్యా, ఈ రకంగా శ్రమ వెంబడి శ్రమ, కష్టం వెంట కష్టం, ఇలా రకరకాల బాధల మధ్య కృంగిపోతున్నామని, నెమ్మది సంతోషం లేకుండా జీవిస్తున్నామని బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రార్థనలు మీరు ఆలకించి మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు విశ్వాసులంగా శ్రమలను, బాధలను, కష్టాలను భరించగలిగే కృపను మాకు అనుగ్రహించండి దేవా. మా విశ్వాసాన్ని వృద్ధి పొందించండి దేవా. మమ్మను ఆత్మీయంగా, భౌతికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ పరిస్థితిలో కూడా మేము అవిశ్వాసులం అవ్వకుండా, అల్ప విశ్వాసులంగా, అపనమ్మకస్తులంగా మేము ఉండకుండా మీరే మాకు సహాయం చెయ్యండి తండ్రి. శ్రమల గుండా మేము వెళ్తున్నప్పుడు ఆత్మీయంగా బలాన్ని పొందుకొనుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈనాడు ఈ కష్టాలను, ఈ సమస్యలను మాకు అపవాది అనుమతిస్తున్నాడో లేక దేవుడే అనుమతిస్తున్నాడో, ఆయనే మమ్మల్ని కష్టాల పాలు చేస్తున్నాడా అనే ఆలోచనలతో సతమతం అవుతున్న వారందరితో మీరు మాట్లాడండి దేవా. బిడ్డలందరినీ మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు హృదయపూర్వకంగా నరులకు విచారములను, బాధలను, కష్టాలను కలుగజేసే దేవుడు కాదు ప్రవ్వా. ఒకవేళ మీరు బాధ పెట్టినను మీ కృప సమృద్ధిని బట్టి మరలా జాలి పడే దేవుడో తండ్రి, క్షమించే దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, కష్టాలలో బాధలలో కూడా మమ్మను భద్రపరుస్తున్నందుకు, రక్షిస్తున్నందుకు, పోషిస్తున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అలాగే ప్రభా, ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది శోధనల గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు అపవాది నిత్యము శోధించుచుండగా, కష్టాల పాలు చేస్తుండగా, శత్రువుల రూపంలో, పగవారి రూపంలో, విరోధుల రూపంలో బిడ్డలను నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తుండగా వాని క్రియలను మీరు లయపరచండి దేవా. నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీ సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. యవ్వనస్తుల్ని జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు దీవించండి తండ్రి. అయ్యా, మీరే ప్రతి బిడ్డను కూడా భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి దినము డ్యూటీకి రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. ఉద్యోగాలు చేసుకుంటున్న వారందరినీ ఆశీర్వదించండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన దేవా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించండి. ఈ రాత్రి ప్రతి ఒక్కరికి సుఖమైన క్షేమకరమైన నిద్రనివ్వండి దేవా. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు బిడ్డల హృదయంలో నుంచి తొలగించండి దేవా. వారిలో భయాలను, బాధలను, కృంగుదలను తొలగించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. God bless you.